Hello guys, welcome to Palleturi muchatlu. ఈ రోజు అయితే మేము ఎక్కడున్నామో చూడండి. ఇంకో ఇక్కడ కోతులు చూడండి, చాలా పెద్ద కోతులు అన్నమాట. ఇవి మర్రి చెట్టును పట్టుకొని ఊగుతున్నాయి అన్నమాట. చూడండి గాయ్స్, ఇక్కడ ఆడియన్స్ అన్నమాట. ఏమా చెప్పండి మ్యామ్, మీకు ఎలా ఉంది చూస్తుంటే?
అద్భుతం, ఫంటాస్టిక్.
మరి అయితే ఒకసారి వెళ్ళి ఊగండి. ఓకే, వీళ్ళు ఈ ఉయ్యాలతో పాటు ఇంకో ఇంత పెద్ద కరేపాకు చెట్టును కూడా పీక్కొచ్చారనమాట. చూడండి ఎట్లు ఊగుతున్నారు.
పోరా, ఇద్దరం పడతాం.
చూడండి గాయ్స్, అయితే చాలా ఫన్నీగా ఊగుతున్నారనమాట. నెక్స్ట్ నేనే ట్రై చేయాలి, నేనే నెక్స్ట్ ట్రై చేయాలన్నమాట.
1 2 భయపడుతుంది అమ్ములు. కాలు పైకను. వీడు.
ఓకే, నెక్స్ట్ మేము ఇప్పుడు ఇంటికైతే వెళ్తున్నాం. చుట్టుపక్కలంతా పొలాలే అన్నమాట. చూడండి, చల్లటి గాలి, ఎండ కూడా లేదనమాట. వీళ్ళైతే ఎంజాయ్గా నడుచుకుంటూ వెళ్తున్నారు. దాదాపు 1 కిలోమీటర్.
ఆడిపోయి వస్తున్నాం అంటే యూనిఫామ్ కుట్టియడానికి వెళ్ళి వస్తున్నాం.
మధ్యలో ఈ కరాపాకు చెట్లు ఒకటి తగిలినాయి.
తీసుకో, కరివేపాకు లేక ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటున్నా ఇట్లా తీసుకొని.
చూడండి ఎంత మంచి వెదరు, ప్రశాంతంగా ఉంది.
జరుగు నాన్న.
చూడండి చెట్లు చూడండి, స్కై చూడండి, ఆ వాతావరణానికి అసలు ఒళ్ళు పులకరించుకుపోతుంది. ఇటు చూడండి,
పైన ప్యారెట్స్ అన్ని తిరుగుతాయి.
చూడండి అంతా పొలాలు, చెట్లు. ఇక్కడ ఎంజాయ్ చేయడానికి అయితే సూపర్ ప్లేస్ ఇది.
ఈ రాయి చూడండి కొంచెం.